నేనైతే ఊరికి పోయినాం నన్ను చూసారు కదా. ఇక వీడియో అయితే ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. ఇక నేను వర్షం పడ్డది, మొత్తం తడిచిపెట్టి ఇప్పుడైతే టిఫిన్ అయితే చేయాలి. బట్టలు అయితే ఉతికేసుకున్నా. ఇప్పుడు గేటికి పోవాలి. గేటికి పోయి ఇంత టిఫిన్ చేసినాం అనుకో, ఇంత గుడికాడికి పోయి దర్శనం చేసుకుందాం ఈరోజు. ఎట్లా ఉంటుంది? ఏం పాడాలన్నా ఏం నడిచింది?
ఏం లేదు.
ఆంజం నూనె బాగున్నాయి కాయలు అయితే, ఆంజం నూనెకి వస్తాయి. గుడి చూడు. నమస్తే అండి. ఒక్కని కూర్చున్నావు, లేచినావు, ఏం నడిచింది పని? శ్రీ వీరభద్రేశ్వర జయ శ్రీ. గుడి కాడ వచ్చిన 8, 8:30 కల్లా. అబ్బా, తినేవాళ్ళే ఇప్పుడు లేచినట్టు నువ్వు. తినలేవా?
మేము తెలివి పెడతారా? మేము పని ఎక్కుతున్నాం.
పని చేసిన పెడతారా? ఫస్ట్ అయితే తినాలి కదా. పోదాం ఇక, చాలు. తినాలిరా, టిఫిన్ చేయాలి. టిఫిన్ అయితే చేసిన, చాయ్ అయితే తాగడానికి వచ్చిన. చాయ్ తాగాలి, పని టైం అయింది. హెల్మెట్. హైదరాబాద్ దాకా కొద్దిగా పని ఉన్నది, అందుకోసం నేను హైదరాబాద్ వెళ్తున్నా. ఇవి తింటాయి మొత్తం ఆయిలే ఉన్నది దీనిలో.
తిన్నావా? లేవు మనం.
ఆయిలే ఉన్నది షేటు మొత్తం.
తింటావా?
తిన తిన. ఏ మాత్రం అన్నా నీకు సచ్చిందాకా. ఏ ఆయన కాక మంచోళ్ళు తెలుసా?
పోతే లేకపోతే ఎమ్మెల్యే పడితే కళ్ళు మూసుకొని గెలుస్తుండే.
ఉన్నా కూడా కొట్టుకోండి. కాకా
అరే మస్తు బ్యాక్గ్రౌండ్ ఉందిరా.
ఎంత బేరం అర్ధ ఎకరాకి ఎసరు పెడతారా?
और साहब वो ले जाना था।
రోడ్ మొత్తం గలీజ్ అయిపోయింది తాత, తవ్వి తవ్వి గాల పెడుతున్నారు.
నువ్వు చదివే చేయాలి.
అరే చిచ్చా, హెల్మెట్ ఉన్నదా?
ఉన్నది కానీ ఆడ ఆపుతారా మన ఈడ టోల్ గేట్ల కాడ ఆడ?
అదేం కప్పు?
హైవే నువ్వు నేషనల్ హైవే ఎక్కుతావా?
అదే కప్పు.
రింగ్ రోడ్ ఎక్కుతావా?
ఇప్పుడు హైదరాబాద్ పోవాలంటే పడ సంగారెడ్డి.
బైక్ ఎక్కుతుందా?
బైక్ ఆటోని ఎక్కర్లేదు.
తగ్గింది, ఎక్కింది, ఎక్కుతుందా తగ్గుతుందా? జంపు కొడుతున్నది. ఆడ పెట్టినాము గడ దానిలో పెట్రోల్ బంక్ ముంగడు కలుసుకున్నాం. సరే ఇక్కడ పెట్టినామన్నా పెట్రోల్ బంక్ లా ఉల్టా గుంజుకున్నది. ఏం లేదు. ఎంత
మరి ఏం చెప్పరా? ముందు చూడాలి అప్పుడే నువ్వు ఎక్కింది కాక.
అయితే వచ్చినాం. కొద్దిగా సంగారెడ్డిలో వర్క్ ఉండే. 2 గంటలు అయితే డ్రైవింగ్ చేసిన, చాలా హార్డ్ అయిపోయింది. ఇంజన్ మొత్తం వేడి వేడి అయింది.
ఒకరు అన్నం.
కర్రే వస్తుంది.
హైదరాబాద్.